అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే ఒక హాస్య కథ బాబోయ్ ఇదే బాగుంది. రచన రాజా గారు. మరి కథలోకి వెళ్దాం. పక్షులు ఆకాశంలో ఎగురుతూ ఉంటే వెనక నుంచి భూపాల రాగం వినిపించడం లాంటి హడావిడి, హంగు, ఆర్భాటం అలాంటివి ఏమీ లేకుండా పరమ రొటీన్గా తెల్లవారింది. అందుకు నిదర్శనం సుందరాచార్య పిచ్చి పిచ్చిగా పాడుకుంటూ మధ్య మధ్య సొంత వ్యాఖ్యానాలు చేరుస్తూ పేపర్ చదువుకోవటమే. అమ్మని తీయని దెబ్బ, ఇవాళ పేపర్లో వార్తలేంటబ్బా, పురుషుల్లో పొంగవా, గాలి తీసిన బొంగవా, అమ్మని తీయని దెబ్బ, ఇవాళ పేపర్లో వార్తలేంటబ్బా అంటూ వార్తలతో కలబడిపోయే కార్యక్రమంలో తెగ బిజీగా ఉన్నాడు అతను. తప్పిపోయిన వారి ప్రకటనలు. తప్పిపోయిన వారెక్కడైనా నేను తప్పిపోయానంటూ ప్రకటనలు ఇస్తారా? తప్పిపోయిన వారి కోసం ప్రకటనలు అని ఉంటే బాగుండేవి. బాబు, నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిన దగ్గర నుంచి మీ అమ్మ బీపీ నార్మల్కి వచ్చింది. మీ నాయనమ్మ తిక్క తిక్కగా మాట్లాడటం మానేసి ఇప్పుడు అందరినీ గుర్తుపడుతోంది. తరచుగా నాకొచ్చే గుండె దడ కూడా తగ్గిపోయింది. కనుక నువ్వెక్కడున్నది మాకు తెలియపరిస్తే మరికొంతకాలం పాటు నువ్వు అలా అలా తిరిగి రావటానికి కావలసిన డబ్బు అప్పో సప్పో చేసి పంపగలను. ఇట్లు మీ నాన్న. ఆహా, బహు విచిత్రంగా ఉందే ఈ ప్రకటన. ఇది ప్రకటన కాదు, వికటన అంటూ మరో పేజీ మీదకి దండెత్తాడు. అంతే, భూమికి గురుత్వాకర్షణ శక్తి ఓ క్షణం సేపు పోయి మళ్ళీ తిరిగి వచ్చేసినట్టు ఒక్కసారిగా ఎగిరిపడ్డాడు. అందుకు కారణం సదరు మరో పేజీలో కనిపించిన ఇంకొక ప్రకటన. ఆహా, భలే ఛాన్స్, ఈ దెబ్బతో మారిపోతుంది నా జాతకం. ఇంకా ఆలస్యం చేస్తే అది మహాపాతకం అనుకున్నాడు. గబగబా లేచి క్రాఫ్ సర్దేసుకున్నాడు. నాగమణి, ఓ నాగమణి, త్వరగా రావే నా రమణి అంటూ కేకేశాడు భార్యని. ఏటండి పొద్దున్నే ఆ గ్యావు కేకలో, మీరు రాసింది ఏదైనా పడిందా ఏమిటి కొంపదీసి అంటూ లోపల నుంచి వచ్చింది నాగమణి. ఓసి పత్ని ధర్మ, నన్ను అర్థం చేసుకోవేమిటే నా కర్మ అంటూ నెత్తి కొట్టుకోబోయాడు. క్రాఫ్ చెరిగిపోతుందని మానేశాడు. ఆమెకి ఇవన్నీ కొత్త ఏం కాదు. ధర్మపత్ని అని సంబోధించకుండా పత్ని ధర్మ అని అన్నాడంటే ఆ పక్కన వచ్చే కర్మకి ప్రాస అని కాలరెగరేస్తాడని తెలిసి ఆ విషయం రెట్టించకుండా, ఎందుకు పిలిచారో చెప్పండి అని అడిగింది. చూడు ఈ ప్రకటన, అతి త్వరలో జరగబోతోంది ఓ మహత్తర బృహత్తర సంఘటన అంటూ చదివి వినిపించాడు. కావలెను సరికొత్త కథలు చెప్పగల రచయితలు, పాత కథకైనా సరే సరికొత్త రూపునివ్వగల కథా రచయితలు కావాలి. ఎదురింటి జాణ పక్కింట్లో బిచాణ, సాల్లే బే సాలే, రక్షలు రక్షలు పాదరక్షలు వంటి సిల్వర్ జూబిలీ చిత్రాలు తీసిన దర్శక జంట అంకుశం పరాంకుశం నగరానికి వచ్చేసిన సందర్భంగా నూతన రచయితలకు ఆహ్వానం. కలుసుకొనగోరువారు హోటల్ త్రిశోక రూమ్ నెంబర్ 111కే ఈరోజే రావాల్సింది. పేపరు మడిచేసి విసిన కర్రలాగా విసురుకుంటూ బహువిలాసంగా భార్య వంక చూశాడతను. కర్మ, ఇది నిన్నటి పేపరు, చూసి మీరెక్కడ పరిగెడతారో అని ఈ పేజీ తీసి దాచేశాను. అసలు ఇది ఎలా వచ్చింది బయటికి అంటూ కంగారు పడిపోయింది నాగమణి. అవార్డు అందుకోవటానికి మొదటిసారి ఫ్లైట్ ఎక్కితే వాతావరణం బాగులేనందువల్ల విమానాన్ని వెనక్కి తిప్పేస్తున్నాం అనే అనౌన్స్మెంట్ వినిపించినట్టుగా విలవిల్లాడిపోయాడు సుందరాచార్య. ఓసి భర్తృద్రోహి, నీ పాపానికి నిష్కృతి నహి అని శపించేసి ఈ పాటికి ఆ దర్శకులు రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయారో ఏమిటో అంటూ చెప్పులు తీసుకుని అందులో కాళ్ళు పెట్టి పరిగెడదామని చిన్న ప్రయత్నం చేశాడు. అది విశ్వప్రయత్నంగా మార్చినా సరే ఉపయోగం కనిపించలా. అప్పటికే ఆమె చేతులు అతగాడి కాళ్లను చుట్టేసుకుని ఉన్నాయి. నాగమణి, దయచేసి చెప్పకు, ఆగమని అని గర్జించాడు కూడా. కంఠస్వరం సమయానికి సహకరించగా కీచుగా వచ్చింది సౌండు. ఏమండి ప్లీజ్ అండి, ఇప్పటికే మీరు రాసిన కథలు చదివి ఇద్దరు ఎడిటర్లు ఆ పత్రిక రిజైన్ చేసి వెళ్ళిపోయారు. తెలియక ప్రింటింగ్కి ఇచ్చేసిన సబ్ ఎడిటర్ ఉద్యోగం ఒక్క వారంలోనే సర్క్యులేషన్ విపరీతంగా తగ్గిపోయినందుకు హూష్ కాకి అయిపోయింది. మన చుట్టుపక్కల వాళ్ళంతా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. పాలవాడు కూరలవాడు ఈ వీధిలో అడుగు పెట్టడానికి హడలి చస్తున్నారు. ఇంకొన్నాళ్ళు పోతే మన ఇద్దరినీ ఈ దేశం నుంచే వెలేస్తారేమోనని భయంగా ఉందండి, దయచేసి వెళ్ళకండి అంటూ ప్రాధేయపడసాగింది ఆమె. కానీ వినిపించుకునే మూడ్లో లేడతను. వేలేస్తారా? అలా వేలేసిన వారి చేతే వారి ముక్కుల మీద వేలేయిస్తాను. ఈ ఛాన్స్ క్లిక్ అవని దెబ్బకు దద్దరిల్లిపోతుంది ఈ అవని అన్నాడు భవిష్యత్తులోకి చూస్తున్నట్టు లుక్స్ ఇచ్చేసి. ఈలోగా నేనైపోతాను అవని అంది చేసేది లేక కళ్ళొత్తుకుంటూ. ఆ అవకాశం చాలా అతనికి. వెంటనే కాళ్ళు వెనక్కి లాగేసుకుని చెప్పుల్లో పెట్టేశాడు. పోనీ అక్కడ మామూలుగా మాట్లాడతానని, ప్రాసలు అస్సలు వెయ్యనని ప్రామిస్ చేయండి వేడుకుందామె మంగళసూత్రాలు చూపిస్తూ. వేదాంతిలాగా నవ్వాడు సుందరాచార్య. పిచ్చి నాగమణి, ప్రాస నా కవిత్వ రక్తానికి ధమని. అయినా నేనేమైనా ఆ ప్రాసని పిలుస్తానా రారమ్మని? దానంతట అదే వచ్చేస్తుంది జుమ్ జుమ్ అని.
అయినా అడిగావు గనక ప్రయత్నిస్తా, ప్రస్తుతానికి నిష్క్రమిస్తా, తిరిగొస్తున్నప్పుడు తీసుకొస్తా నీకొక రూపాయల బస్తా అంటూ 2 అడుగులు ముందుకేసి ఆగిపోయాడు. తన షర్టుని లాగినట్టు అనిపించి, మరి ఆఫీసు అంది నాగమణి లేచి నుంచుని. ఆమె అమాయకత్వానికి నవ్వొచ్చింది అతనికి. ఆఫీసు అని అడిగాడు నమ్మకం చాలక. అవునన్నట్టుగా తల ఊపింది ఆమె. ఆఫీసు కళా జీవితం అనే నా డ్రాయింగ్ రూమ్లో చిన్న షో పీసు, దాని గురించి ఆలోచించి పాడు చేసుకోకు మెంటల్ పీసు అంటూ నిష్పూచిగా బయటికి నడిచాడు సుందరాచార్య. ఇక లోపలికి రావచ్చా సార్? తదేక దీక్షతో ఫారిన్ ఛానల్స్ చూస్తున్న అంకుశం పరాంకుశం తుళ్ళిపడ్డారు. పూర్తిగా వచ్చేసి రావచ్చా అని అడుగుతారేమిటి, రండి కూర్చోండి అన్నారు. తలుపు తెరిచుంది కదా అని బెల్లు కొట్టలేదండి, నిజానికి బెల్లు కొడితే ఇంకెక్కువ తుళ్ళిపడి ఉండేవారు అన్నాడు సుందరాచార్య, వారిని ఒక భయంకరమైన ఆపద నుంచి తప్పించేసిన వాడిలాగా వీర నవ్వులు చిందిస్తూ. మీరు రచయితని, మీ ప్రకటన చూసొచ్చాను. అది నిన్న మాత్రమే కలుసుకోమని ఇచ్చాం కదా మేము. నేను ఆ పేపరు చూసింది ఇవ్వాలే కదా. ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు అంకుశం పరాంకుశం. అంటే విషయ సేకరణ విషయంలో మీరు ఒకరోజు లేటుగా ఉన్నారన్నమాట. చెక్కు చెదరలేదు సుందరాచార్య. నువ్వెక్కవలసిన రైలు ఒక జీవితకాలం లేట్ అని అన్నాడు ఒక తెలుగు కవి. బెటర్ లేట్ then never అన్నాడు ఇంకొక ఇంగ్లీష్ కవి. అంచేత నా అదృష్టాన్ని పరీక్షించుకుందామని వచ్చాను. రూమ్ ఖాళీ చేయకుండా మీరింకా ఉండటం నా అదృష్ట సోపానానికి తొలిమెట్టుగా అనిపించింది అన్నాడు. ఓ అదే, మా ఫ్లైట్ ఇవాళ క్యాన్సిల్ అయింది. సరే కూర్చోండి. నా పేరు అంకుశం, ఇతను పరాంకుశం. మీ పేరు? మచిలీపట్నం సుందరాచార్య. అదేమిటి విచిత్రంగా ఉంది పేరు అన్నాడు పరాంకుశం. దానికో కథ ఉందండి. మా స్వస్థలం అండి బందరు. ఆచార్య ఆత్రేయ అన్న, వేటూరి సుందరరామమూర్తి అన్న నాకెంతో ఇష్టం. అందుకే వాళ్ళిద్దరి పేర్లు మా ఊరి పేరు కలిపి కలిసి వచ్చేటట్టుగా ఆచార్య బందర్ రామూర్తి అని పెట్టుకున్నాను. కానీ కొందరు అకృతార్థులు ఆ పేరుకి వికృతార్థాలు తీసి వెకిలి చేస్తూ ఉంటే చూసి సహించలేక మచిలీపట్నం సుందరాచార్యగా మార్చుకున్నాను. బాగుంది. మీ పేరు వెనకే ఇంత కథ ఉంటే మీరు చెప్పబోయే కథ ఇంకెంత ఉంటుందో అన్నాడు అంకుశం ఆశగా. ఖచ్చితంగా చాలా ఉంటుంది. ఇంతకీ మీకు ఎలాంటి కథ కావాలి అడిగాడు సుందరాచార్య శ్రీకృష్ణదేవరాయల్లాగా. బూతు కథలు, వయోలెన్స్ కథలు సమాజానికి చెడు చేస్తాయి. ప్రేమ కథలు, పెళ్లి కథలు తెగ వచ్చేస్తున్నాయి. మన సినిమా పూర్తయ్యేసరికి అవి కూడా బోరు కొట్టేస్తాయి. అంచేత సస్పెన్స్ కథ ఒకటి ట్రై చేద్దాం అనుకుంటున్నాం. మీ దగ్గర ఏమైనా ఉందా? లేకే తప్పకుండా ఉంటుంది. కాకపోతే పౌరాణికాలు తీసే ఉద్దేశం లేదా మీకు? ముందు అనుకున్నది కానివ్వండి అన్నాడు.
పరాంకుశం పాయింట్లోకి రా అన్నట్టు. పోనీ పౌరాణికాల్లో సస్పెన్స్ పెట్టి చూడండి, నావెల్టీగా ఉంటుంది అన్నాడు సుందరాచార్య అదిరిపోయే ఐడియా ఇచ్చిన వాళ్ళలాగా కళ్ళెగరేసి కాలర్ సర్దుకుంటూ. అతను ఊహించినట్టుగానే వాళ్ళిద్దరిలో ఒకేసారి జర్కొచ్చింది. ఇతగాడి దగ్గర ఏదో అద్భుతమైన స్టోరీయే ఉన్నట్టుంది, పౌరాణికాల్లో సస్పెన్స్, ఎంత నావెల్ థాట్ అనుకుంటూ మీ కథ వినడానికి మేము రెడీ, ఇక కానివ్వండి అన్నాడు. ఆహా, ఏమి నా భాగ్యము, ఇక వదిలిపోతుంది ఇండస్ట్రీలో భావ దారిద్ర్య వైరాగ్యం అన్నాడు సుందరాచార్య ఆపుకోలేని ఎమోషన్తో. అంతలో భార్యకిచ్చిన మాట గుర్తుకొచ్చింది. ఎందుకైనా మంచిదని, ఎలా ఉంది సార్ నా ప్రాస అని అడిగాడు. మీకు ప్రాస అంటే మోజా? మోజా, వాక్యానికి ఒక ప్రాస పడకపోతే ప్రాణం జిలార్చుకుపోతుందండి అన్నాడు నిజం చెప్పేస్తూ. మరి ఇంతసేపు బాగానే మాట్లాడారు కదా. అది నా భార్యకిచ్చిన మాటకు కట్టుబడి. కానీ మీరిచ్చిన ప్రోత్సాహమే నా ప్రాసకిప్పుడు పెట్టుబడి. వీలైనంత వరకు ప్రాసలు తగ్గించి చెప్పండి అన్నారు అతని సంగతి తెలియక. అసలు నాకు చిన్నప్పుడు మా అమ్మ చవన్ ప్రాస పెట్టినప్పటి నుంచి అలవాటండి ఈ ప్రాస అన్నాడు సుందరాచార్య రెచ్చిపోతూ. ఏమిటి మీరు ఆస్మా పేషెంటా? అవునండి, అస్తమానం ఆస్మాతో బాధపడేవాణ్ణి, ఆస్తమాతో. అందుకే నాకు అన్నప్రాసన కంటే ముందు చవన్ ప్రాసే చేశారు. బెక్క చచ్చిపోయారు అంకుశం పరాంకుశం. త్వరగా కథని చెప్పండి, ప్రాసలకి గ్యాప్ ఇచ్చి, లేకుంటే ఎక్కుతుంది మాకు తిరుగులేని పిచ్చి అన్నారు ఇంకెలా ముందుకెళ్లాలో తెలియక. ఆహా, మీరు కూడా ప్రాసలు అద్భుతంగా వేస్తున్నారే అంటూ పరవశించిపోతున్న సుందరాచార్య నిలువు గుడ్లేసుకుని చూస్తున్న వాళ్ళిద్దరినీ గమనించి కథ చెప్పే మూడ్లోకి వచ్చేశాడు. ఇంతకీ సస్పెన్స్ కథ కావాలన్నారు కదా, చచ్చు పెన్నులు ఊహించలేని సస్పెన్స్ కథ, అందరికీ తెలిసిన కథ చెప్తాను వినండి అన్నాడు. అందరికీ తెలిసిన కథ అదేమిటి? వినాయకుడి కథ. వినాయకుడి కథ, అందులో ఏముంది సస్పెన్సు? లేకే బోలెడంతుంది. పార్వతీదేవి స్నానం చేస్తూ వినాయకుడిని కాపలా పెడుతుంది కదా, మరి అప్పుడే వచ్చిన శివుడికి ఇతగాడెవరా అన్నది సస్పెన్స్. తల్లి స్నానం చేస్తుంటే లోపలికి వెళ్తానంటున్న ఈ వ్యక్తి ఎవరా అన్నది వినాయకుడికి సస్పెన్స్. నిలువుగుడ్లు గుండ్రంగా తిరగటం మొదలుపెట్టాయి అంకుశం పరాంకుశంకి. అవేమీ గమనించే పరిస్థితిలో లేడు సుందరాచార్య. వచ్చినవాడు కాసేపు వెయిట్ చేయకుండా తన కొడుకు తలెందుకు నరికేశాడా అన్నది పార్వతీదేవికి సస్పెన్స్. అసలు ఏ తల తీసుకొచ్చి బతికిస్తాడా అన్నది నందికి భృంగికి సస్పెన్స్. ఎవరు ఉత్తరాన తలపెట్టుకుని పడుకుంటారా అన్నది వెతుకుతున్న తక్కిన ప్రమదగణాలకు సస్పెన్స్. కావాలంటే ఆ సీన్లో ఉత్తరాన ఊరవతల అనే పాటని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా వాడుకోవచ్చు కూడా అంటూ ఒక ఉచిత సలహా పారేశాడు. పౌరాణిక చిత్రానికి సాంఘిక చిత్రంలోని పాట బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా పెట్టడం ఏమిటండి, మా దరిద్రం కాకపోతేను. అదేనండి నావెల్టీ. ఏం చెప్తున్నాను, ఎస్, గుర్తొచ్చింది. చంద్రుడు నవ్వటంతో తర్వాత ఏం జరుగుతుందా అని దేవతలకు సస్పెన్స్. తను పొందిన శాపానికి తరుణోపాయం ఏమిటా అన్నది చంద్రుడికి సస్పెన్స్. ఆ తర్వాత చంద్రుడిని పాలలో చూసిన శ్రీకృష్ణుడికి ఏ ఆపద రానుందో అని రుక్మిణీదేవికి సస్పెన్స్ అంటూ ఊపిరి తీసుకోవడానికి ఆగాడు సుందరాచార్య. ఇంకా ఉందా అండి సస్పెన్స్ అని అడిగారా ఇద్దరు దొరికిన కాస్త గ్యాప్లో. టెన్షన్గా ఉందా అండి? కాదంటే ఇంకెలా ప్రొసీడ్ అవుతాడో తెలియక అవునని తల ఊపేశారు ముందు జాగ్రత్త చర్యగా. చూసారా చూసారా, ఇన్ని సినిమాలు తీసిన మీరే ఇంత టెన్షన్ ఫీల్ అవుతుంటే ఇక ఆడియన్స్ సంగతి చెప్పాలా అన్నట్టు ఎంతవరకు చెప్పాను? మళ్ళీ గుర్తొచ్చింది. తనకు శమంతకమణిని సత్రాజిత్ ఎందుకు ఇవ్వనన్నాడో శ్రీకృష్ణుడికి సస్పెన్స్. ఆ మణిని ధరించి వెళ్ళిన ప్రసేనుడు ఏమయ్యాడో అని సత్రాజిత్తుకు సస్పెన్స్. పోయిన ఆ శమంతకమణి జాడ తెలిసే వరకు వెతుకుతున్న భటులకు సస్పెన్స్. శ్రీకృష్ణుడు జాంబవంతుడు పోరాడుతుంటే అది ఎప్పుడు ముగుస్తుందోనని జాంబవతికి సస్పెన్స్. తానెందుకు ఓడిపోతున్నాడో తెలుసుకోలేని జాంబవంతుడికి శ్రీకృష్ణుడే శ్రీరాముడని తెలిసే వరకు సస్పెన్స్. ఇలా అడుగడుగునా సస్పెన్స్తో ఉన్న వినాయకుడి కథ కన్నా సస్పెన్స్ ఉన్న పౌరాణిక కథ ఏముంది చెప్పండి అన్నాడు. ఇక సోఫాలో వెనక్కి జారబడి మరీ, మేము అడిగింది పాత్రలు సస్పెన్స్లో పడిపోయే కథ కాదండి, ప్రేక్షకుల్ని సస్పెన్స్లో ముంచే కథ. నాకు అర్థమైందండి. శ్రీకృష్ణుడు దేవుడు కాబట్టి అలాంటి నీలాపనింద నుంచి బయటపడ్డాడు. మరి సామాన్య మానవుడి గతి ఏమిటి అనే సస్పెన్స్తో బయటకు వస్తాడండి ప్రేక్షకుడు. అది చాలదటండి వాడికి. మీరు సాంఘిక సస్పెన్స్లు చెప్పలేరా అండి అడిగారా ఇద్దరు ఆఖరి ఆశతో. లేకేమండి, ఈ కథనే మనం సాంఘికం చేసుకోవచ్చు. పార్వతి స్నానం చేయబోతుంటే తొంగి చూడబోతాడు శివరావు. అదేం బుద్ధి నానా అంటాడు గణేష్. నీకెందుకు నోరుమూయి అంటూ ఒకటిచ్చుకుంటాడు శివరావు. తూలి పడిపోయిన గణేష్కి స్టూలు మీద ఉన్న మేకు గుచ్చుకుని మొహం చీరుకుపోతుంది. ఆ తర్వాత అష్టకష్టాలు పడి అతని మొహానికి ప్లాస్టిక్ సర్జరీ చేయిస్తాడు శివరావు. దాంతో అతన్ని గుర్తుపట్టడం కష్టమైపోతుంది. అటువంటి గణేష్ అందరి చేత ఎలా శభాష్ అనిపించుకుంటాడా అన్నదే మెయిన్ సస్పెన్స్ అన్నమాట. కావాలంటే ఇలా కూడా మార్చుకోవచ్చండి, ఎలా ఉందండి అని అడిగాడు సుందరాచార్య మొహం నిండా కుతూహలం ఎక్స్ప్రెషన్ని గుప్పించేస్తూ. అంతవరకు రకరకాల షాకులకు అలవాటు పడ్డ అంకుశం పరాంకుశంకి ఆఖరి ఆశ అడుగంటిపోయినందుకు బాధ కలగలేదు. సుందరాచార్య గురించి మనసులో చూచాయిగా ఏర్పడిన అభిప్రాయం కన్ఫర్మ్ అయిపోయినందుకు ఒక రకంగా ఆనందంగా కూడా ఉంది. ఇక తప్పించుకోవటమే తక్షణ కర్తవ్యం అని నిర్ధారించేసుకుని పవిత్రమైన ఒక పౌరాణిక కథను ఇలా ఇంత విచిత్రంగా మార్చుకోవచ్చని ఇన్నేళ్ల మా సినిమా అనుభవంలో మాకు తట్టని విషయం సుమండి.
ఇన్నాళ్లకు మాకు జ్ఞానోదయమైంది అన్నారు. Thanks అండి, మీరేనా గుర్తించారు నా ప్రతిభని అన్నాడు అతను పొంగిపోతూ. కాసేపాగి ఇంకోటి ఉందండి అన్నాడు, ఇదే ఛాన్స్ అని. ఏమిటి ఇంకో కథ? కథ కాదండి, విషయం అండి. ఒకప్పుడు మన సినిమాల్లో మాటలు పాటలు ఒకరే రాసేవారు. ఇప్పుడు మాటలొకరు పాటలొకరు కొంతమంది రాస్తున్నారు. కథ మాటలతో పాటు పాటలు కూడా నేనే రాస్తే మళ్ళీ పాత రోజుల్లోని స్వర్ణయుగాన్ని ప్రేక్షకులకు అందించిన వాళ్ళు అవుతారు మీరు. ఏమిటి మీరు పాటలు కూడా రాస్తారా? అదిరిపడ్డారు ఇద్దరు కొత్త రకం షాక్కి. ట్యూన్ ఇస్తే? అమ్మయ్య, ట్యూన్ ఇప్పుడు లేదుగా. అయినా ట్యూన్ ఇవ్వటం మ్యూజిక్ డైరెక్టర్ పని, మా పని కాదు అన్నారు వంతుల వారీగా. నాకు తెలుసండి, అందుకే నాకు బాగా నచ్చిన ట్యూన్కే సాహిత్యం రాసేసుకుని తెచ్చా. నేను పాడి వినిపిస్తాను వినండి అన్నాడు అతను పట్టు వదలని విక్రమార్కుళ్లాగా. ఇదే లాస్ట్ కదా, మాట ఇవ్వాలి మరి అన్నాడు అంకుశం చిలిపిగా చేయి చాస్తూ. ఓఎస్, ఆ విషయంలో నో ప్రాబ్లం. ఏదో హడావిడిగా బయలుదేరడంతో ఇంతకు మించి ఇవాళకి నా దగ్గర స్టాక్ కూడా ఏదీ లేదనుకోండి. అయితే కానీండి మరి అన్నాడు పరాంకుశం హుషారుగా మనసులో బతుకు జీవుడు అనుకుంటూ. ఒరిజినల్ పాట వేటూరి సుందర రామమూర్తి రాసిందండి. కలికి చిలక చలికి దరికి చేరగనే అంటూ మొత్తం పల్లవి అంతా లకారాలతోనే రాశారండి. అంతకుముందు ఆత్రేయ గారు రే పంటి రూపం కంటి అంటూ అన్ని టకారాలతో ఒక పాట రాశారండి. వాళ్ళిద్దరి ఇన్స్పిరేషనే కదండి నాకు. అందుకని కలికి చిలక పాట ట్యూన్లో అన్ని రకారాలతోనే రాశానండి ఈ పాట అన్నాడు జేబులోంచి పాట కాగితం తీస్తూ. రకారాలతోనా? అవును సార్, కొత్త ప్రయోగం ఇది. గుర్రమల్లె గుర్రు పెట్టి చూడకుమా, తొర్రలోన చిర్రుబుర్రులాడకుమా, ఎర్రగున్న కుర్రపిల్ల సర్రుమన్నది, జుర్రుకున్న కుర్రతనం వర్రగున్నది, తుర్రుమంటే హుర్రే హుర్రే హుర్రే. ఇంకా చరణాలు పాడాలనుకుని వాళ్ళిద్దరి వంక చూశాడతను. పరాంకుశం బాత్రూంకి వెళ్ళొచ్చినట్టున్నాడు. అంకుశం మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసినట్టు ఫ్రీజ్ అయిపోయాడు. సదరు భంగిమ అర్థం కాక, సార్ సార్ మళ్ళీ తన్మయత్వంలోకి వెళ్ళిపోయారా మీరు అని అడిగాడు. అసలు మాకొక తనువుందన్న సంగతే మర్చిపోయావు నాయన, అప్పుడే స్వర్గానికి వెళ్ళిపోయామనుకున్నాం. Thank you sir, thank you అన్నాడు సుందరాచార్య ఉప్పొంగిపోతున్న ఆనందాన్ని వినయంతో కప్పేయటానికి ప్రయత్నిస్తూ. కర్మ, వీడికి వ్యంగ్యం వెటకారం లాంటివి ఏవీ తెలిసినట్లేవని మనసులో అనుకుని, తొర్రలో చిర్రుబుర్రులాటం అంటే ఏమిటి గురువుగారు అడిగాడు అంకుశం. అబ్బే, దానికి ఏ అర్థం లేదండి. అయినా యుగళ గీతాల్లో కొన్ని మాటలకు ఈ కాలంలో ఏ అర్థం ఉండకూడదండి, ఉండదు కూడా అన్నాడు సుందరాచార్య వారి అజ్ఞానానికి జాలిపడుతూ. అయితే అంతా అనర్థమే అన్నమాట. మరి జుర్రుకున్న కుర్రతనం వర్రగుండటం ఏమిటండి?
అడిగాడు పరాంకుశం బహు అమాయకంగా. అది మా గురువుగారు ఆత్రేయ టైప్లో కొట్టాను. పోదురు బడాయి, ఇంత చిన్న ముక్కకి మద్రాసుకెళ్ళి ఆత్రేయ గారింట్లో టైప్ రైటర్ తీసుకుని కొట్టాలటండి. ఈ ఊళ్ళో తెలుగు టైప్ రైటర్లే లేవా? మరీ చోద్యం కాకపోతేను అన్నాడు అంకుశం. ఏమిటో డైరెక్టర్ గారు తెగ కార్టూన్లు వేసేస్తున్నారు అన్నాడు సుందరాచార్య. ఓహో, దీన్ని కార్టూన్ అంటారా? సరేగాని మాకు ఇప్పుడే ఒక బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది అన్నాడు పరాంకుశం. ఏది? నన్ను చూశాక, నా కథ మాటలు పాటలు విన్నాక, అంతే కదూ? Exactly. Thank you, thank you sir. ఇంతకీ ఏంటండి ఐడియా? మన సినిమాల్లో హీరోలకి హీరోయిన్లకి క్యాస్ట్యూమర్లు, బ్రెయిన్ ట్యూమర్లు ఉంటారు కదండి. బ్రెయిన్ ట్యూమర్లు ఎవరండి? అడిగాడు సుందరాచార్య ఆశ్చర్యంగా. ఓ అదే, మీ ప్రభావం మా వాడి మీద పడిందిలేండి, అందుకే కొత్త కొత్త పదాలు సృష్టించేస్తున్నాడు. మా వాడు ఉద్దేశం క్యాస్ట్యూమర్లు హెయిర్ డ్రెస్సర్లు అని సర్దేశాడు పరాంకుశం. కరెక్ట్. అలా కాస్ట్యూమర్లు హెయిర్ డ్రెస్సర్లు ఉన్నట్టే ప్రత్యేకంగా హీరో గారి డైలాగులకి మాత్రం స్పెషల్గా ఒక రైటర్ ఉంటే ఎలా ఉంటుంది అన్నాడు అంకుశం అందిపుచ్చుకుని. అదరహో అదరహో, అదురుతుంది కదా. అంచేత మేం తీయబోయే పిక్చర్లో ఫస్ట్ హాఫ్లో అంటే ఇంటర్వెల్ దాకా మా హీరోకి మాటలు పాటలు అన్నీ మీరే, అంతా మీరే. వా అదుర్స్. కానీ ఇంటర్వెల్ దాకానే ఎందుకండి, మరి ఆ తర్వాత? దానికి ఇంకో రైటర్తో రాయించుకుంటాం, ఇద్దరుంటే పోటీ పడి రాయొచ్చు. హీరో గారు కూడా సంతోషించి కాల్ షీట్లు బాగా అడ్జస్ట్ చేస్తారు. మీలో టాలెంట్ ఉంటే భవిష్యత్తులో ఇద్దరు ముగ్గురు హీరోలకు పర్మనెంట్ రైటర్గా సెటిల్ అయిపోవచ్చు కూడా అన్నాడు అంకుశం డ్రీమ్ సీన్కి సూచనలా చూపుడు వేలతో సర్కిల్ చుట్టేస్తూ. సుందరాచార్య కూడా ఇంచుమించు సగం దూరం వెళ్ళిపోయాడు కళల్లోకి. సార్ గురుగారు, ఇంటికెళ్ళి మాటలు పాటలు ఆలోచించండి సార్ అంటూ తట్టి లేపాడు పరాంకుశం. కరెక్టే, ముందు ఆ పని చేయాలి కదా. ఏమిటో నన్ను మరీ మొహమాట పెట్టేస్తున్నారు మీరు, ఇంతకీ స్టోరీ ఫైనలైజ్ చేసుకోలేదు మనం అన్నాడు అతను. అదే, మీ ప్రతిభ గమనించాక పౌరాణిక సినిమానా సస్పెన్స్ సినిమానా అని అన్నీ వాయిదా వేసేసుకుని వీరప్పన్ తిరిగే అడవులు లాంటి అడవుల్లో ఒక జంగిల్ సినిమా తీయాలనే ఐడియా వచ్చింది నాకు అన్నాడు అంకుశం. అలా అయితే ఒక పెద్ద హీరో డేట్లు నా దగ్గర ఉన్నాయి. ఆ హీరో ఎవరో క్లాప్ కొట్టే రోజే ప్రకటిస్తాను. అయ్యా సుందరాచార్య గారు, మన సినిమా కన్ఫర్మ్డ్. టార్జాన్ సినిమాని నిజమైన అడవుల్లో పెద్ద హీరోతో తీస్తున్నాం. ఫస్ట్ హాఫ్ వరకు హీరో గారికి మాటలు పాటలు ఊహించేసి రాసేసి సిద్ధం చేయండి. నెల రోజుల్లో మీ ఇంటికి వచ్చి మీ డబ్బులు మీకు ఇచ్చేసి మా స్క్రిప్ట్ మేము పట్టుకుపోతాం. ఏంటి ఓకేనా అన్నాడు పరాంకుశం ఆలోచించడానికి అవకాశం ఇవ్వకుండా.
ఓకేనా అని అడుగుతారేమిటండి? అది ఓకే కాదు, నా పాలిట పూల బోకే అన్నాడు సుందరాచార్య ఆవేశంతో ఊగిపోతూ. సార్ సార్ ప్రాసలతో సహా ఇంటికి వెళ్ళి ఆలోచించండి సార్ ప్లీజ్ అంటూ అతన్ని ఆటో ఎక్కించేసి 5 నిమిషాల్లో హోటల్ రూమ్ ఖాళీ చేసేశారు అంకుశం పరాంకుశం. ఇక ఎవరో పిల్లిలా నడుస్తూ బెడ్రూమ్లోకి వెళ్ళినట్టుగా అనిపించి వంటింట్లోకి వచ్చి చూసింది నాగమణి. మంచం మీద విష్ణుమూర్తి ఫోజులో పడుకుని ఉన్నాడు సుందరాచార్య. రా, నీకోసమే చెప్పులోంచి కాళ్ళు తీసి రెడీగా ఉంచాను అన్నాడు ఆమెను చూసి. ఎందుకు అందామె ఆశ్చర్యంగా. ఎందుకేమిటి, పెళ్ళానివి కదా అని ఫస్ట్ ఛాన్స్ నీకిస్తుంటే రేపటి నుంచి అందరూ నాకు పాదాభివందనం చేస్తూ ఉంటే కళ్ళకద్దుకోవడానికి కాదు కాదు కదా, కనీసం చూడటానికి కూడా ఛాన్స్ దొరకదు నీకు, ఆలోచించుకో. ఒకటోసారి పాదాలు రెడీ, రెండోసారి అలసించిన ఆశాభంగం, మూడోసారి అంటూ చెలరేగిపోతున్నాడు అతను. ఎంత అమాయకులండి అందామె జాలిగా చూసి. ఆ మాట నేను అనాలి నిన్ను చూసి, అసలు విషయం తెలిస్తే నువ్వు ఇలా అనవు, బ్రహ్మరథం పడతావు అంటూ జరిగింది మొత్తం ఆడియో క్యాసెట్ పెట్టేశాడు. అందుకే అన్నాను మిమ్మల్ని అమాయకులని అందామె. అదిగో మళ్ళీ అదే మాట. ఏం చేయను మరి, మీకు ఇంకా అర్థం కాకపోతే. టార్జాన్ సినిమాని ప్రపంచంలోని ఏ భాషల్లో తీసినా ఇంటర్వెల్ వరకు హీరోకు అరుపులు తప్ప ఒక్క డైలాగ్ కూడా ఉండదు. ఇంకా మీరేం రాస్తారో మాటలు పాటలు. గుండెలో చిన్న కుదుపు వచ్చినట్టుగా ఒక్కసారి ఊగి ఆగిపోయాడు. షాకులు ఇవ్వటమే తప్ప తీసుకోవటం తెలియని సుందరాచార్య తనని ఈ పద్ధతిలో బురిడీ కొట్టించి బయటికి పంపించాలనే ఊహ వాళ్ళకి ఎలా వచ్చిందా అని ఆలోచించసాగాడు. పరాంకుశం బాత్రూంలోంచి బయటికి వెళ్ళటం గుర్తుకొచ్చింది. ఆ టైంలో ఎవరైనా ఫోన్ చేసి వాళ్ళకి చెప్పే అవకాశం ఉంది, కానీ ఎవరికి ఎంత అవసరం? వాళ్ళకు ఫోన్ చేసి మాట్లాడావు కదూ అడిగాడు కోపంగా భార్యను చూస్తూ. అవునన్నట్టుగా తల ఊపింది ఆమె. నీకేం ద్రోహం చేశానని ఇలా వెన్నుపోటు పొడిచావు? నేను పైకి రావటం నీకు ఇష్టం లేదా? ఆమె ధైర్యంగా తలెత్తి అతని కళ్ళల్లోకి చూసింది. ఇష్టం కాబట్టే ఇలా చేశాను అంది. ఆవేశాన్ని అవమానంతో కలిపి హరాయించుకోవడానికి చేస్తున్న ప్రయత్నంలో అర్థం కాలేదు అతనికి. నా మనసులో మాట చెప్తాను, మరోలా అనుకోకండి. ఉన్న ఉద్యోగం సక్రమంగా చేసుకోకుండా రోజు వెళ్ళి సంతకాలు పెట్టేసి స్టూడియోల చుట్టూ సినిమా వాళ్ళ చుట్టూ తిరగటం, లేకపోతే జీతం నష్టం మీద ఇంట్లో కూర్చుని ఎవరో మెచ్చుకోలేని రాతలు రాయటం, అవేవి గ్రహించుకోలేక మీ భ్రమల్లో మీరే బతికేస్తూ అందరూ మీ గురించి వెకిలిగా మాట్లాడుకునే అవకాశాన్ని ఇవ్వటం, ఇవన్నీ నాకెంత బాధ కలిగిస్తున్నాయో తెలుసా మీకు? నిజంగా మీరు రాసేవన్నీ అంత గొప్పవే అయితే, మీ మీద మీకున్న నమ్మకమే కరెక్ట్ అయితే మనకు తిండి పెట్టే ఆఫీస్ని ఎందుకు మోసం చేయటం? రిజైన్ చేసేసి బయటకు వచ్చి మీ శక్తిని నిరూపించుకోండి. నిజంగా అవసరం ఉన్న వాడికైనా ఉద్యోగం దొరుకుతుంది.
ఇలా మోసం చేస్తూ సంపాదించి తినే తిండి వల్ల కలిగే ఆలోచనలు సత్ఫలితాలనిస్తాయా చెప్పండి అడిగిందామె ఎంతో సౌమ్యంగా. 1000 గొంతులు వెర్రిగా ఘోషిస్తూ చేసే రాద్ధాంతాలకు లేని శక్తి మృదువుగా చెప్పే ఒక్క మాటకుంటుంది. సమయాన్ని గుర్తించే సందర్భాన్ని బట్టి వివేకానికి పదును పెట్టగల విచక్షణకుండే బలం అలాంటిది. మొదటిసారి అనుభవపూర్వకంగా ఆ విషయం అవగాహన అయింది అతనికి. ఈ యాంగిల్లో నేను ఎప్పుడూ ఆలోచించలేదు, సారీ అన్నాడు ఒక అరగంట పాటు మౌనంగా హృదయంతో సాగిన ఘర్షణ తర్వాత. నాకు తెలుసు, అందుకే మిమ్మల్ని అమాయకులు అన్నాను అందామె తేటపడిన మనసుతో. ఇంకా నయం, చెడ్డవాణ్ణి అనుకోలేదు. అలా అనుకునుంటే ఇంత బాధపడతానా? మరి ఏం చేసేదానివి? మీ ఆఫీస్కి వెళ్ళి కంపాషనేట్ గ్రౌండ్స్ కింద మీ ఉద్యోగం నాకిమ్మని లెటర్ పెట్టేదాన్ని. ఏయ్, తెలిసే మాట్లాడుతున్నావా? భర్త పోతేనే కంపాషనేట్ గ్రౌండ్స్ కింద భార్యకిస్తారు ఉద్యోగం. పోతేనే కాదు, పట్టించుకోకపోతే కూడా. అలా రూల్స్ మార్చాలని లెటర్స్ మీద లెటర్స్ పెడతాను అందామె సూటిగా అతని కళ్ళల్లోకి చూస్తూ. బాబోయ్, ఇంతకన్నా ఈ ట్రీట్మెంటే బాగుంది అన్నాడు అతను రెండు చేతులు ఎత్తి దండం పెట్టేస్తూ. చూసారా సీరియల్ కథ ఎంత బాగుందో, హాస్య కథ. చాలా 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 నచ్చింది నాకైతే. ఆ కథలు రాయటంలో ఆయనకున్నటువంటి ఆరాటం అది చూస్తే భలేగా నవ్వొస్తుంది నాకైతే. Thank you very much.